ఇప్పుడు విష్ణు సహస్రములు ప్రారంభమవుతున్నాయి. తాని వక్ష్యామి భూతయే. తర్వాత మనం చెప్పేది ఋషి నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహాఋషి. ఇది నిజానికి చెప్పాలి అంటే మూల గ్రంథంలో మనకు కనబడుతుంది. తర్వాత ఇవన్నీ చెప్పబడుతున్నాయి. ఋషి నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహాముని. ఎప్పుడైనా మంత్రం చెప్పేటప్పుడు ఋషి, ఛంద, దైవత ఈ మూడిటి పరిజ్ఞానం లేకపోతే మంత్రం ఫలించదు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఋషిని, ఛందస్సుని, దేవతని తెలుసుకోవాలి. ఇక్కడ ఋషి అంటే ఈ మంత్రము ఎవరు దర్శించారో వాళ్ళు ఋషులు. లేకపోతే కృతజ్ఞత అనే దోషం వస్తుందండి. ఇంత మంత్రం చేసి ఫలితాలు పొందిపోతున్నాం కానీ అది ఎవడి వల్ల వచ్చిందో వాడిని తలంచుకోకపోతే తప్పు కదా. అందుకు ముందు ఋషిని తలంచుకోవాలి, రెండవది ఛందస్సును తలంచుకోవాలి, మూడవది దేవత. ఇవి ప్రధాన మంత్రానికి. అయితే ఇంకా ఉంటాయి కీలకమని, హృదయమని, బీజమని, శక్తి అని మంత్రముల అంగములు. ఒక మంత్రం అనుకుంటాం మనం, మంత్రంలో ఇన్నుంటాయి. కీలకం ఒకటి, హృదయం ఒకటి, ఇంకా చాలా చాలా చెప్పబడతాయి. శక్తి అంటారు. ఇవన్నీ మంత్రముల గురించి చెప్పేటప్పుడు బీజమని ఇవన్నీ. అలా విష్ణు సహస్రానికి కూడా ఆ స్వరూపాలు ఆవిష్కరిస్తున్నారు. ఒక్కసారి మనం తెలుసుకోవడం కోసం ముందుగా చెప్పవలసింది ఎవరిని? ఋషిని. ఋషినామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునికి. వేదవ్యాస మహాముని దీనికి ఋషయ్య అన్నారు ఇక్కడ. ఇందాకేంటి జాగ్రత్తగా వింటే వెంటనే నన్ను ప్రశ్నించాలి. ఋషులు గానం చేశారని చెప్పేశాక మళ్ళీ వేదవ్యాసుడు అని ఒక్కడి గురించి ఎందుకు చెప్పారు అంటే, ఋషులు అనగా మంత్రములు, మంత్రద్రష్టలు. మంత్రములు అంటే వేదములో చెప్పిన వాక్యముల్ని మంత్రములు అంటారు. కనుక ఈ నామాలకు సోర్స్ ఏమిటి? వేదములో మంత్రములే. ఆ మంత్రములో చెప్పబడ్డ విష్ణునామములన్నీ ఇవి. కానీ వేద మంత్ర రాశి యందు చెప్పబడ్డ విష్ణునామములన్నీ ఒక దగ్గరికి వస్తే వెయ్యి నామాలు అయ్యాయి. అయితే అవన్నీ ఒక దగ్గరికి తెచ్చిన వాడెవడు? ఆయన వేదవ్యాసుడు. అది ఇక్కడ అర్థం. ఇక్కడ ఒకడే ఋషిని ఎందుకు చెప్పారంటే ఆయన కష్టపడ్డాడు నీకు ఇబ్బంది లేకుండా. వేదములో ఎక్కడెక్కడెక్కడైతే విష్ణు సంబంధమైన నామములు ఉన్నాయో అవి అనంతములు. అనంతములు చేసే శక్తి నీకు లేదు గనక ఒక వెయ్యి ఎంపిక చేశాడు, అందులోంచి తీసుకొచ్చాడు. శక్తివంతమైన నిమిత్త శక్తులు కలిగినటువంటి నామములు తీసుకొచ్చి పెట్టాడు. పెట్టిన వారు ఎవరు? వేదవ్యాసులు వారు. ఆయన ఋషి, ఆయన ఆయనే మంత్రద్రష్ట, తపస్వి. అందుకే ఋషే ఋషిని అర్థం చేసుకోగలడు. అంతేగాని ఒకరు ఎలాగో తీరిగ్గా ఉన్నాం కనుక పది పుస్తకాలు దగ్గర వేసుకుని అందులోంచి ఇందులోంచి నామాలు తీసుకొచ్చి తయారు చేసి నేనే ఋషిని అంటే అది కూడదు. ఇక్కడ ఋషి శబ్దానికి వ్యాసుల వారే తగినటువంటి వారు. అందుకే వేదములను వ్యాసం చేసిన మహానుభావుడు వేదములో చెప్పబడ్డ భగవన్నామములను ఒకచోట సమకూర్చాడు కనుక అక్కడ కూర్చుని ఉన్నాడు ఆయన. ఇది చెప్పేటప్పుడు చిత్రం ఏంటంటే ఆ వ్యాసుల వారు అందరూ ఉన్నారు. అంటే భీష్ముడు చెప్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరెవరున్నారో గమనిస్తే అందరూ ఋషులు ఉన్నారు. ఎక్కువ మంది ఋషులే అక్కడ ఉన్నారండి. అందుకే భీష్ముడు అంటే పట్టుదల కలిగిన ప్రతిజ్ఞాశీలి అన్నారు ఇక్కడ. అతను అటువంటి వాడు ఆచార్యుడు అవుతాట.
ఆ పట్టుదల ఉన్నటువంటి వాడు భీష్ముడు అంటే పట్టుదల. శిష్యుడు ఎలా ఉండాలి? యుధిష్ఠిర. యుద్ధంలో స్థిరంగా నిలబడేవాడు యుధిష్ఠిరుడు. అతని మధ్యలో పారిపో చేసేవాడు కాదు ఇక్కడ. ఆ పేరు అందుకు పెట్టారు యుధిష్ఠిరుడు. మీరు ఇంకోటి అనుకుంటే ధర్మరాజు. అంటే శిష్యుడికి ఉండాల్సిన లక్షణం ఏమిటి? సాధన అనబడే యుద్ధంలో స్థిరంగా ఉండాలి. అది ముందు తెలుసుకోవాలి. స్థిరత్వం అనేది ఉండాలి శిష్యుడికి ఉండాల్సిన లక్షణం. ఇతడు ఆచార్యుడికి ఉండవలసిన లక్షణం ఏంటంటే తాను ఎలాగూ బాగుపడ్డాడు, ఇతడును కూడా బాగుపడ బాగుపడతాను అనేటువంటి దృఢప్రజ్ఞ కలిగిన వాడై ఉండాలి. ఇది ఉండవలసిన లక్షణాలు. ఎంత చక్కగా గురు శిష్యులకు ఉండవలసిన లక్షణాలు పేర్లలోనే చెప్పాడు అయ్యా అన్నాడు ఇక్కడ. అటువంటి విశేషములు చెప్తూ ఇందులో నామాల్లో కొన్ని పుంలింగ శబ్దములు ఉన్నాయి. శంకరులు చెప్తున్నారు, యత్ర పుంలింగ శబ్ద ప్రయోగ తత్ర విష్ణుర్విశేష్య, ఎత్ర స్త్రీలింగ శబ్ద తత్ర దేవతా విశేష్యతే, ఎత్ర నపుంసకలింగ శబ్ద తత్ర బ్రహ్మేతి విశిష్యతే అన్నారు ఇక్కడ. ఇందులో పుంలింగాల నామాలు కొన్ని ఉన్నాయి. అవి చెప్పేటప్పుడు విష్ణుడు అని చెప్పబడుతున్న నామములవి. స్త్రీలింగ శబ్దాలు కొన్ని ఉన్నాయి. లక్ష్మీహి అని మాట ఉంది. లక్ష్మీహి అనేది విష్ణువు పేరా అమ్మవారి పేరా? అది విష్ణువు పేరుగానే చెప్పాడు విష్ణు సహస్రనామాల్లో. ఇలాంటి స్త్రీలింగ శబ్దంలో వచ్చినప్పుడు దేవతా సంబంధమైన అర్థం తీసుకో. దేవత అనేది స్త్రీలింగ శబ్దం. అలాగే నపుంసకలింగ శబ్దములు ఉన్నాయి, అది స్త్రీ పుం భేదములు లేకుండా ఉంటాయి. అవి బ్రహ్మమును తెలియజేస్తున్న నామములు. ఈ విధంగా మూడు విధాలుగా ఇందులో నామాల్ని స్వీకరించాలి అని చెప్తూ నామాలు ప్రారంభిస్తున్నారండి ఇక్కడి నుంచి. అయితే మనం చెప్తున్నాం, ముందుగా ఋషిని చెప్పారు, తర్వాత ఛందస్సు చెప్పాలి. ఛందస్సు అంటే మంత్రము నడిచే పద్ధతి ఛందస్సు. ఇందులో ప్రధానంగా ఛందస్సు ఛందోనుష్టుప్, అనుష్టుప్ అనే ఛందస్సు ఉన్నది. ఇది వైదిక ఛందస్సు అనుష్టుప్ అనేది. ఛందోనుష్టుప్ తథా దేవో, దేవత ఎవరు?